ఓం నమో వెంకటేశాయ శ్రీనివాసాయ నమస్తే నమస్తే నమో నమః. శ్రీ వెంకటేశ్వర స్వామికి వడ్డీ కాసుల వాడు అని పేరు వచ్చింది కదా, అది ఎందుకు వచ్చింది అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. లక్ష్మీదేవి పద్మావతి సమేతుడై శ్రీనివాసుడు ఆనందనిలయంలో నివసిస్తున్న కాలంలో ఒకనాడు లక్ష్మీదేవి, స్వామి కుబేరుని వద్ద పుచ్చుకున్న అప్పుకి వడ్డీ రోజు రోజుకి పెరిగిపోతోంది కదా, మన వద్ద అనంతమైన సిరి సంపదలు ఉన్నాయి కదా, సిరులకు అధిదేవత అయిన ఈ లక్ష్మి మీ అర్ధాంగి, కుబేరుడి అప్పు పూర్తిగా తీర్చేయవచ్చు కదా, ఎందుకు జాప్యం చేస్తున్నారు అని అడుగుతుంది లక్ష్మీదేవి. అందుకు లక్ష్మీపతి చిరునవ్వుతో, దేవి, కుబేరుని వద్ద అప్పు తీసుకున్న కారణమే లోక కళ్యాణం కోసం. కలియుగంలో భూలోకవాసులకు ధర్మాధర్మ విచక్షణ బోధించడానికి, నాస్తికవాదం ప్రబలకుండా వారిలో ఆధ్యాత్మిక భక్తి చింతనను పెంపొందించడానికే నేను కుబేరుని వద్ద తీసుకున్న అప్పుని ఉపయోగపడుతుంది అని చెప్పాడు వెంకటేశ్వర స్వామి. అందుచేత లక్ష్మీదేవి శ్రీనివాసుని సతులిద్దరికీ పతి మాటలు అర్థం కాల. ఏంటి ఈ స్వామి ఇలా చెప్తున్నారు అని భూదేవి శ్రీదేవి ఇద్దరికి కూడా అర్థం కాల. మరలా పురుషోత్తముడే ఇలా అన్నాడు, కలియుగంలో నిష్కామ భక్తికి ప్రతిఫలం ఆశించని భక్తి, నిష్కామం అంటే కామం లేకపోవడం, అంటే కోరిక లేకపోవడం అనమాట భక్తికి. అలాంటి దానికి తావు లేదు. కలియుగంలో కోరికల కోసమే దేవుడి దగ్గరికి వెళ్తూ ఉంటారు. మానవులు తమ తమ కోరికలు నెరవేర్చుకుందుకు మాత్రమే నన్ను ఆశ్రయిస్తారు. తమ వాంఛలు తీర్చుకోవటానికి ఆలయానికి వచ్చి మ్రొక్కులు మ్రొక్కి అవి నెరవేరగానే ప్రతిఫలం చెల్లించుకుంటారు, కానుకలు సమర్పించుకుంటారనమాట. ఎందుకు నాకు ఈ పని అయితే ఇది ఇస్తాను స్వామి, ఉండిలో డబ్బులు వేస్తాను స్వామి, అలాగా. ఈ క్రమంలో మానవుడు భక్తి మార్గాన్ని ఆశ్రయిస్తాడు. ఆ విధంగా కలియుగంలో దేవుని పట్ల భక్తి నిలిచి ఉంటుంది. మానవులు నన్ను తమ కోరికలు తీర్చే వరాలను నొసిగే స్వామిగా, ఆపద మొక్కులవాడిగా నన్ను కొలుస్తారు. ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద అంటాం కదా. వారు నా భక్తులైనా కాకపోయినా వారిని కాపాడేందుకు నేను కలియుగాంతం వరకు ఈ తిరుమల పైన నివసిస్తాను అంటే అప్పుడు అమ్మవార్లు అంటూ ఉంటారు, స్వామి మీ దయాద్ర గుణము మాకు తెలుసు, అనంతమైన భక్తులను అనుగ్రహిస్తూ ఉంటే కుబేరునికి అప్పు ఎలా తీరుతుంది అని లక్ష్మీదేవి ప్రశ్నించింది. అప్పుడు విష్ణుమూర్తి అంటున్నారు, దేవి, కలియుగంలో మానవులకి సిరి సంపదలు ఒకటే ముఖ్యంగా కనిపిస్తాయి. అందువల్ల అనేక పాపాలు చేసి అక్రమ మార్గాన ధనం చేరుస్తారు. ఆ పాపకర్మల ఫలితంగా ఈ జన్మలోనే కఠోర వ్యాధులతో, ఎడతెగని సమస్యలతో కష్టాల పాలవుతారు. అప్పుడు నన్ను వెతుక్కుంటూ వచ్చి గోవిందా నన్ను రక్షించు అంటూ నా చరణాలు పట్టుకుంటారు. వారి కష్టాలు తీరితే కానుక సమర్పిస్తామని మొక్కులు మ్రొక్కుకుంటారు. నేను వారి పాపాలను ఆ కానుకల మీద ఆవాహన చేసి నా వద్దకు చేరేటట్టు చేసుకుంటాను అన్నాడు స్వామి. పాపపు మచ్చపడిన ధనం సత్కార్యాలకు వినియోగించతగునా అని లక్ష్మీదేవి అడిగింది స్వామివారిని.
అప్పుడు చెప్తున్నారు స్వామి, దేవి, దానిలో కూడా ఒక రహస్యముడి ఉంది. పాపులు సమర్పించిన కానుకలను అజ్ఞానంతో ఇహలోక సంపదలను ఆశించి ప్రార్థించే వారికి అనుగ్రహిస్తాను. పవిత్రమైన ఆశయాలతో నిర్మల మనసు గల భక్తులు సమర్పించే కానుకలలో ఒక భాగం మాత్రమే నేను స్వీకరించి మూడంతులు భాగం కుబేరునికి అప్పుగా తీరుస్తాను అని శ్రీనివాసుడు వివరించాడు. అప్పుడు సరే, ఇందులో మా కర్తవ్యం ఏమిటి స్వామి అని అడిగారు లక్ష్మీదేవి. నన్ను నమ్మి నా చెంతకు వచ్చే వారందరికీ వారి మంచి చెడ్డలతో నిమిత్తం లేకుండా వారి కోరికలు తీరేలా అనుగ్రహిస్తూ ఉండాలి అని పలికాడు భగవంతుడు లక్ష్మీదేవిని అనమాట. వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి ఎవరు వెళ్ళి ప్రార్థిస్తారో వాళ్ళ కోరికలు తప్పకుండా తీర్చు అని చెప్పి ఆజ్ఞాపించారు వెంకటేశ్వర స్వామి వారు లక్ష్మీదేవిని. స్వామి, మీ చిత్తానుసారమే చేస్తాను, కానీ ధనం పెరిగిన కొద్దీ వారు మరింత గర్భమదాంధులుగా దుర్మార్గులుగా పాల్పడకుండా శిష్ట రక్షణ చేయవలసిన బాధ్యత మీదే అని అన్నది శ్రీదేవి. శ్రీదేవి అంటే లక్ష్మీదేవి. ఈ తిరుమల కొండ మీద దాన ధర్మాలు చేసేవారికి ఒకటికి పదింతలుగా పుణ్యఫలాలు లభిస్తాయి. ఇక్కడ ఏకాగ్రచిత్తంతో నన్ను పూజించి ధ్యానించే ఉత్తములకు ముక్తిని కటాక్షిస్తాను. నీవు అనుగ్రహించే సంపదల వలన దుర్మార్గం పెచ్చు పెరుగుతుందని నీవు సందేహించవద్దు అని భగవంతుడు అన్నాడు. పద్మపురాణంలో లక్ష్మీ శ్రీనివాసుల ఈ సంభాషణము వివరించబడి ఉన్నది. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి గల రహస్యాన్ని ఈ విధంగా తెలుపుతున్నది. ఇందులోని నిగూఢార్థాన్ని సద్భక్త స్వామివారు అమ్మవారికి చెప్పారు. కాబట్టి మనము శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని తలుచుకుంటే, దర్శిస్తే అమ్మ లక్ష్మీ కటాక్షం తప్పనిసరిగా కలుగుతుంది. నమో వెంకటేశాయ, నమో శ్రీనివాసాయ, నమస్తే నమస్తే, నమో నమః.